అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మీరు చూడబోయేటటువంటివి ఆడవారికి నిత్య ఆభరణం అయినటువంటి తోడాలు. అంటే ఇవి గాజులకి, డైలీ వేర్ గాజులకి రెండు పక్కల ధరించే ఆభరణం తోడాలు అన్నమాట. ఇవి రెగ్యులర్గా చాలామందికి తెలియకపోవచ్చు. పూర్వం నుంచి కూడా ఈ తోడాలు అనేది చాలా ప్రసిద్ధి చెందినటువంటి బంగారు ఆభరణం. ఈ తోడాల్లో పలు రకాలు ఉన్నాయి. ముఖ్యంగా ముక్కోణం తోడాలు, మెలితీగి తోడాలు, ఐదు పలకల తోడాలని ఉంటాయి. ఈరోజు రెండు రకాల తోడాలు తయారు చేసాము. ఆ రెండు రకాల తోడాలు మీరు డిజైన్ చూద్దరుగాని రండి. అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఇవి మెల్తీగి తోడాలన్నమాట. రెగ్యులర్గా మీరు చూసే తోడాల కన్నా ఇవి కొంచెం డిఫరెంట్గా తయారు చేసాం. చూడండి, మెల్తీగి తోడాలంటే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్ల సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి మోడల్స్ చాలామందికి తెలియని వాళ్ళకి కూడా వాళ్ళ దాకా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల. అంటే తోడాల్లో ఇన్ని రకాలు ఉంటాయి, మీ అందరికీ తెలియపరచాలనే కదా మేము మా ప్రయత్నం. అందువల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఈ తోడాల గురించి మాట్లాడుకుందాం. ఇవి తోడాలు మామూలుగా ఎలా పడితే అలాగా అంత ఈజీగా తయారు చేయటం అవ్వదండి. ఎందుకంటే ఒక నా ఒక తాడులోంచి తాడు తాడు అలా మెలేసినట్టు బంగారాన్ని ఎక్కడా మెలి మిస్ అవ్వకుండా, ఒకదానికొకటి మిస్ అవ్వకుండా చూడండి, ఇగో ఇలాగా రెండు తీగలు కలిపి జాయింట్ చేసి మెలేసి తర్వాత చూడండి, ఇలా రెండు తీగలు కలిపి మెలేస్తాం అన్నమాట ఫస్ట్. ఆ మెలేసిన తర్వాత దాన్ని మళ్ళీ రెండు తీగలు కింద నాలుగు తీగల కింద మెలేసి నాలుగు తీగల్ని ఎక్కడ వరుస ఆ తిప్పటంలో చేతిలో తిప్పటం పనితనం ఎక్కడుందంటే మెలి ఎక్కడా మిస్ అవ్వకుండా, ఒక్కటి కావడం మెలి మిస్ అయిందనుకోండి మీకు తోడ మళ్ళీ కరిగేయాల్సిందే, అంత ఈజీగా కాదు. అంత చాకచక్యంగా ఈ తోడాలు అల్లాలన్నమాట. అంత చేతి మీద పని అండి ఇది, అంతా ఒక విశ్వబ్రాహ్మణుడు తయారు చేసే చేతి వృత్తి అనమాట ఇది. చూసారా, అలా అల్లకం అల్లకం వచ్చిన తర్వాత ఈ రకంగా తోడ తయారవుద్ది అనమాట. దీన్ని మళ్ళీ కుదింపు పెట్టి నాలుగు మూడు కోణాలు కరెక్ట్గా కనపడేలాగా డిజైన్ తయారు చేసుకుంటాం. చూడండి, అది తయారైన తర్వాత అంత అందంగా తయారవుతుంది. ఇంకొక రకం తోడలు చూద్దాం. అవి నెక్స్ట్ వచ్చేది ముక్కోణం తోడలు అనమాట. అవి చూద్దాం ఇప్పుడు. ఇవి అండి ముక్కోణం తోడలు. ఇందాక చూసింది మెలితీగ తోడలు, ఇవి ముక్కోణం తోడలు అనమాట. ఇది రెండు తీగలతోనే మెల్ల మెలేయటం జరుగుతుంది. ఇది కూడా అంతే అండి. ఆ మెలేసేటప్పుడు దృష్టి తోడాల మీద పెట్టుకుని మెలేయాలండి. ఎవరో మాట్లాడుతున్నారు ఏదో మాట్లాడుతున్నారని ఆ దృష్టిలో ఉండి మెలేసామంటే ఎక్కడో చోట మిస్ అయిపోద్ది. మిస్ అయ్యి తోడ కానీ పడిందంటే అండి, మెలి మడత మడత కానీ పడిందంటే అది కరిగేసుకోవడం అండి. అంత పర్ఫెక్ట్గా చేయగలగాలి. చూడండి, మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఎంత అందంగా తయారు చేసామో. ఈ తోడాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన పది మందికి షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you so much my dear friends.